ప్రస్తుతం మనం శ్రీరామ జన్మభూమి అయినటువంటి ayodhyaలో ఉన్నాం. నిజానికి ayodhyaకి రావడం అంటే అంత ఈజీ థింగ్ కాదు. కానీ కేవలం సుమన్ టీవీ ప్రేక్షకుల కోసం రామమందిర నిర్మాణాన్ని మీకు చూపించాలి అన్న ఉద్దేశంతో ఇంత దూరం సుమన్ టీవీ వచ్చింది.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఇంకో విషయం ఏంటంటే ఇంత లోపల వరకు వచ్చి మొత్తం ఇక్కడ జరుగుతున్నటువంటి నిర్మాణ కార్యక్రమాలన్నీ మీకు చూపిస్తున్న మొట్టమొదటి తెలుగు ఛానల్ కూడా సుమన్ టీవీయే. డిజిటల్లో అయితే ఎవ్వరూ ఇలాంటి సాహసం చేయలేదు ఇప్పటి వరకు. ఇది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను, పూర్వజన్మ సుకృతంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే రాముడు తిరిగినటువంటి, తిరగాడినటువంటి ఈ నేల, ఈ భూమి మీద అదే ప్లేస్లో మేము కూడా తిరుగుతున్నాము అంటే చాలా ఆనందంగాను గర్వంగాను ఉంది. నిజంగా అది అదృష్టమనే చెప్పాలి. నా వెనకాల రామమందిరం కనిపిస్తూ ఉంది, మీరు ఒక్కసారి చూడండి. రామమందిర నిర్మాణం చాలా వేగవంతంగా జరుగుతోంది. 2000 మంది పనివాళ్ళు అనకూడదు, నిజానికి 2000 మంది భక్తులు మందిర నిర్మాణ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. దాదాపు 500 ఏళ్ల పాటు అటు హిందువులకి ఇటు ముస్లింలకి మధ్య గొడవలు జరిగి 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 చివరకు హిందువులు సాధించుకున్నటువంటి ఈ స్థలంలో దేవస్థాన నిర్మాణం అనేది గొప్ప విజయంగా హిందువులందరూ భావించేటువంటి పరిస్థితి. భారతదేశంలోని ప్రతి ఒక్కరూ కూడా తమ వంతు సాయంగా లేదా తమ వంతు భాగంగా ఈ నిర్మాణ కార్యక్రమంలో రాళ్ళు అందించో లేకపోతే ఇంకోటి అందించో విరాళాలు ఇచ్చో మొత్తానికైతే పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. చాలా గొప్ప విషయం అని చెప్పాలి నిజంగా. మనం కూడా లోపలికి వెళ్ళి చూద్దాము అంతటి మహద్భాగ్యం కలిగించేటువంటి ఆ నిర్మాణం ఎలా ఉందో. దాదాపు 400 అడుగుల పొడవుతోటి, 300 అడుగుల వెడల్పుతోటి, 50 అడుగుల లోతైనటువంటి ఫౌండేషన్ జరిగింది ఇక్కడ. ఎందుకంటే కిందంతా వందల ఏళ్ల తరబడి నిర్మాణాలు ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ముందు మందిర నిర్మాణం, తర్వాత మసీదు, మళ్ళీ మందిరం, మళ్ళీ మసీదు, ఇలా ఇప్పుడు రామ మందిరం, ఇలా జరుగుతూ వచ్చింది. సో కిందంతా కూడా డెబ్రిసే ఉంటుంది. మొత్తం ఆ డెబ్రి అంతా తీసి గట్టి నిర్మాణం, అది కూడా ఎక్కడ మీకు కాంక్రీట్ కానీ లేకపోతే సిమెంటు లేదా స్టీలు, ఐరన్ ఇవేమీ వాడకుండా కేవలం స్టోన్స్ తోటి చేస్తున్నటువంటి ఒక గొప్ప నిర్మాణం ఇది. తప్పకుండా ayodhyaలో జనవరి 20వ తారీఖున మనందరికీ అందుబాటులోకి రాబోతున్నారు స్వామివారి దర్శనానికి. అందరూ కూడా విజిట్ చేయండి. ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళి ఒకసారి చూసొద్దాం రండి.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు central VHP joint secretary Koteswara Sharma గారు. ఆయనతో మాట్లాడదాం ఒక్కసారి. రామ మందిర నిర్మాణంలో ఆయనది కూడా ప్రధాన పాత్ర ఉంది. నిర్మాణానికి సంబంధించి అలాగే మందిరానికి సంబంధించి స్పెషాలిటీస్ అన్నీ కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మ.
మా అదృష్టం ఇవాళ స్వామివారి ఈ సన్నిధిలో మేము ఉన్నాము. ఆయన తిరిగాడిన నేలలో మేము కూడా నడుస్తున్నాము అంటే మేము ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నట్టు నేను భావిస్తున్నాను సార్. మీరైతే ఇంకా అదృష్టవంతులు. తెలుగువారిగా ఇక్కడే గత కొన్నేళ్లుగా ఉంటూ స్వామివారికి సంబంధించినటువంటి ఈ అన్ని కార్యక్రమాల్లో మీరు మీ వంతు పాత్ర పోషిస్తున్నారు. ఈ నిర్మాణం చూస్తుంటే అసలు ఇట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి సార్. కింద 50 అడుగుల లోతు వరకు కూడా పునాదులు వేసి మరీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారని, భావితరాల్లో ఎప్పటికీ ఇది నిలిచిపోయేలాగా గొప్ప నిర్మాణాన్ని మన ప్రభుత్వం తీసుకుందని చెప్పడానికి గర్వపడాల్సిన పరిస్థితి ఉంది సార్. నిజంగా ఒక్కసారి వివరాలు చెప్పరా సార్ ప్లీజ్ మా కోసం.
దేవాలయ విముక్తి కోసం చెప్పిన 500 సంవత్సరాల పోరాటం జరిగింది.
సార్
సుమారుగా 495-96 సంవత్సరాల పోరాటంలో చిట్ట చివరికి విజయాన్ని హిందూ సమాజం సాధించింది. 1984వ సంవత్సరంలో విశ్వ హిందూ పరిషత్కి దేశంలోని ధర్మాచార్యులందరూ కలిసి శ్రీరామ జన్మభూమి విముక్తికి సంబంధించిన పోరాటాన్ని ఇప్పటి వరకు ఉత్తరప్రదేశ్ ప్రజలు, ayodhya సాధు సన్యాసులు నిర్వహిస్తూ వచ్చారు. ఇక నుంచి మీరు నిర్వహించవలసింది అనేటువంటి బాధ్యతను అప్పగించినటువంటి దరిమిలా దీనికి సంబంధించి 1984లో ఢిల్లీలో విజ్ఞాన మందిరంలో ధర్మాచార్య సమ్మేళనంలో ఈ బాధ్యతను విశ్వ హిందూ పరిషత్కు అప్పగించారు. ఆ రోజు నుంచి విశ్వ హిందూ పరిషత్ యొక్క ఆధ్వర్యంలో ఈ ఉద్యమం అనేటువంటిది విశ్వవ్యాప్తమై చిట్ట చివరికి దాదాపుగా 84 సంవత్సరం నుంచి 2019 సంవత్సరం వరకు ఈ పోరాటాన్ని విశ్వవ్యాప్తం చేయడము, తద్వారా విజయాన్ని సాధించడము, రకరకాలైనటువంటి అడ్డంకులు వీటన్నిటిని ఎదుర్కొంటూ చిట్ట చివరికి సుప్రీంకోర్టు యొక్క నిర్ణయం ద్వారా మందిర నిర్మాణం కోసం చెప్పని మార్గం సుగమం అవడము, మొదటి నుంచి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రకటించినటువంటి మందిర నమూనాలోనే ఈ మందిరాన్ని నిర్మాణం చేయాలనేటువంటి నిర్ణయం చేయడం, అట్లాగే మొదటి నుంచి కూడా ఇది చిరకాలము నిలిచి ఉండవలసినటువంటి శాశ్వతమైనటువంటి కట్టడంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో సిమెంట్ కానీ ఇనుము కానీ ఉపయోగించకుండా దేవాలయం స్టోన్ స్ట్రక్చర్గా నిర్మాణం చేయాలనే నిర్ణయం మేరకు ఆ రకంగా సిమెంట్ని ఉపయోగించడం జరగలేదు.
స్వామి
ప్రత్యేకమైనటువంటి మెటీరియల్ తయారు చేసి దాన్ని ఆధారంగా ఈ పునాది వేసుకురావడం అనేటువంటి జరిగింది. ఈ డెబ్రిస్ కారణంగా దీనికి లోడ్ బేరింగ్ స్ట్రెంగ్త్ ఉండదు అని అనేటువంటి ఎక్స్పర్ట్స్ చెప్పడంతో దాన్ని మొత్తాన్ని కూడా తొలగించి ప్రత్యేకంగా పునాది నిర్మాణం చేయాలన్నారు. కాబట్టి ఆ రకంగా దీన్ని 400 అడుగులు పొడవు, 300 అడుగులు వెడల్పు, 50 అడుగుల లోతు నుంచి మట్టిని తీసేసి తిరిగి దీన్ని మళ్ళీ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక బండరాయిలాగా ఈ పునాది నిర్మాణం చేయడం జరిగింది. దానిపైన ఈ దేవాలయం యొక్క నిర్మాణం. ఈ పునాది పైన 22 అడుగుల ఎత్తున గ్రానైట్ తోటి పీఠం, ఈ పీఠం పైన దేవాలయం యొక్క స్తంభాలు, దేవాలయం సూపర్ స్ట్రక్చర్ అనేటువంటిది నిర్మాణం జరుగుతుంది. దీనికి కావాల్సినటువంటి శిల్పాలని 1990వ సంవత్సరం నుంచి ayodhyaలోను రాజస్థాన్లోను కూడా శిల్పాలు చెక్కే పని ప్రారంభించాం.
ఆ రకంగా తీర్పు వచ్చే నాటికి గ్రౌండ్ ఫ్లోర్ కావాల్సినటువంటి స్తంభాలు చెక్కడం పూర్తి అయిపోయింది.
Okay sir.
ఇక వెంటనే పునాదులతోటి ప్రారంభం చేసి దేవాలయాన్ని అతి త్వరగా పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ రకంగా యోజన చేయడం జరిగింది. ఈ దేవాలయం యొక్క శైలి భారతదేశంలో అనేకమైనటువంటి శిల్పకళా పద్ధతులు ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో చోళ శైలి, హొయసాల శైలి, ఈ రకమైనటువంటి చాళుక్య శైలిలో ఉండేటువంటి దేవాలయాలు మనకు కనిపిస్తాయి. ఒరిస్సా ఇటువైపున కళింగ స్టైల్లో దేవాలయాలు ఉంటాయి. ఇది ఉత్తర భారతదేశంలో నాగరి స్టైల్లో దేవాలయ యొక్క నిర్మాణం జరుగుతుంది.
నాగరి స్టైల్లో. ఓకే.
నాగరి స్టైల్ అంటారు దీన్ని. సోమనాథ్ దేవాలయం యొక్క నిర్మాణం కూడా ఇదే శైలిలో జరగడం జరిగింది. అదే రకంగా డిజైన్ చేయడము, దానికి తగినటువంటి విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం, ఇట్లాగా నిర్ణయం వచ్చిన తర్వాత ట్రస్టు రామజన్మభూమి మందిర నిర్మాణానికి సంబంధించినటువంటి నిర్మాణ బాధ్యతని ఎల్ఎన్టీ వాళ్ళకి కాంట్రాక్ట్ అప్పగించడం జరిగింది. అప్పటి నుంచి దీనికి సంబంధించినటువంటి పనులు పూర్తవుతూ ఇప్పుడు ఈ సంవత్సరం 2024 సంవత్సరం జనవరి నెలలో దీన్ని ప్రాణప్రతిష్ఠ చేయాలి, గ్రౌండ్ ఫ్లోర్ దేవాలయం నిర్మాణం చేసి అనేటువంటి నిర్ణయానికి అనుగుణంగా దేవాలయం నిర్మాణం దాదాపుగా పూర్తయింది. మిగిలినటువంటి 2-3 నెలల్లో ఫినిషింగ్ టచెస్ అవి ఇచ్చి ఇది జనవరి నాటికి ప్రతిష్ఠ పూర్తి చేసేటువంటి విధంగా కార్యక్రమం యోజన ట్రస్ట్ చేయడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ ట్రస్ట్కి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి సహాయ సహకారాలు అందించడం మొదటి నుంచి జరుగుతూ ఉన్నదే కాబట్టి అదే రకంగా కొనసాగుతుంది. ఈ దేవాలయం గ్రౌండ్ ఫ్లోర్లో రాముల వారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. 1949 సంవత్సరము డిసెంబర్ 22వ తేదీ అర్ధరాత్రి ఖాళీగా ఉన్నటువంటి రామ జన్మభూమిలో మందిరం యొక్క మధ్య భాగంలో గర్భగృహంలో రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు నలుగురు అన్నదమ్ముల యొక్క బాలరాముల రూపంలో విగ్రహాలు వెలిసినాయి. అంతకుముందు విగ్రహాలు ఎప్పుడు తొలగించారు అనేటువంటిది మనం చెప్పలేం. 1528వ సంవత్సరంలో విధ్వంసం చేసిన తర్వాత మసీదుగా మార్చడం, తర్వాత దేవాలయం పునర్నిర్మాణం, మళ్ళా మసీదు, ఈ రకమైనటువంటి చేతులు మారుతూ వచ్చినటువంటి స్థితిలో చరిత్ర ఆధారం ప్రకారంగా 1857వ సంవత్సరం తర్వాత నుంచి దేవాలయం ఖాళీగా ఉంది. అంతకుముందు విగ్రహాలు ఉన్నాయా లేవా అనేటువంటిది లేదు.
ఓకే.
కేవలం రామజన్మభూమినే ప్రజలు పూజించుకుంటూ ప్రతి సంవత్సరము జరగవలసినటువంటి ఉత్సవాలు ఇవన్నీ కూడా ప్రజలు నిర్వహించుకుంటూ వచ్చారు ayodhya లో రామజన్మభూమిలో.
ఓకే.
ఆ రకంగా రామజన్మభూమి అనేటువంటిది ఆరాధ్యమైనటువంటిది అని చెప్పి రామజన్మభూమి హిందువులు కావాలనేటువంటి పోరాటం జరుగుతూ వచ్చింది. ఆ రకంగా విగ్రహాలు వెలిసినప్పటి నుంచి విగ్రహాలకు పూజ జరుగుతోంది. మహమ్మదీల పక్షం వాళ్ళు ఈ దేవాలయంలో విగ్రహాలు వెలవలేదు, తీసుకొచ్చి పెట్టారు అని చెప్పిన కోర్టుకు వెళ్ళటం, కోర్టు సాక్ష్యముల ఆధారంగా ఇవి వెలిసినటువంటి విగ్రహాలే, ఎవరు తెచ్చిపెట్టినవి కాదు అని చెప్పని, దీన్ని తొలగించడానికి వీల్లేదని చెప్పని జిల్లా కోర్టు తీర్పునివ్వడం, అప్పటి నుంచి పూజలు జరగడం, ఈ రకమైనటువంటి పద్ధతిలో దేవాలయంలో ఆ విగ్రహాల యొక్క పూజ అప్పటి నుంచి జరుగుతూ ఉంది. 1949లో ఇవి వెలిశాయి. 50వ సంవత్సరంలో అప్పుడు ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రజలందరూ దీన్ని దర్శనం చేసుకోవడానికి అవకాశం లేకుండా దేవాలయాన్ని తాళం వేసి కటకటాల్లో దేవుణ్ణి బంధించి పూజారి మాత్రమే రోజు పూజకు వెళ్ళేటువంటి విధంగా అనుమతిస్తూ ఆ రకంగా ప్రజల్ని దూరం నుంచి దర్శనం చేసుకునేటువంటి వ్యవస్థ చేయడము. దాంతో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో రామజన్మభూమి ఉద్యమం ప్రారంభం అయిన తర్వాత ఈ దేవాలయం యొక్క తాళాలు తెరవాలి అనేటువంటి పద్ధతిలో మొదటగా ఉద్యమం ప్రారంభించడం జరిగింది. ఆ రకంగా 1986వ సంవత్సరం ఫిబ్రవరి నెలలో కోర్టు తీర్పు ద్వారా తాళాలు తొలగించడము, అప్పటి నుంచి ప్రత్యక్షంగా దర్శనం చేసుకోవడము, దానికి సంబంధించినటువంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్, కటకటాలు, ఇవన్నీ క్యూ లైన్ వీటన్నిటి ద్వారా ఒక దాదాపుగా 1 కిలోమీటర్ క్యూలో అటు ఇటు తిరుగుతూ దర్శనం చేసుకోవడం, ఒక 50 అడుగుల దూరం నుంచి దర్శనం చేసుకునేటువంటి స్థితి కొనసాగుతూ వచ్చింది 86 నుంచి. విశ్వ హిందూ పరిషత్ యొక్క ఉద్యమం, సాధు సన్యాసుల యొక్క నిర్ణయాల ప్రకారంగా మొదటి కరసేవ 1990 సంవత్సరంలో చేయడం జరిగింది. ఇది దేవాలయం హిందువులది, ఇది దేవాలయమే, ఇది మసీదు కాదు అనేటువంటి పద్ధతిలో ఉద్యమకారులు రామజన్మభూమి గుంబజుల పైన ఎక్కి జెండాలు ఎగరేసినటువంటిది. ఆ సమయంలో ములాయం సింగ్ ముఖ్యమంత్రిగా ఉండడం, ayodhya ను సీల్ చేయడము, కరసేవకులు కాలినడకన 700-800 కిలోమీటర్లు నడుస్తూ గ్రామ గ్రామాల నుంచి దాటుకుంటూ ayodhya కు వచ్చి 1990 సంవత్సరం అక్టోబర్ 30వ తేదీన ఈ కరసేవ పూర్తి చేయడము, ఇది హిందువుల దేవాలయం అనేటువంటిది ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత రెండవ కరసేవ 1992వ సంవత్సరం డిసెంబర్ 6వ తేదీన కరసేవకులు అందరూ కూడా కలిసి ఒట్టి చేతులతోటి ఈ ప్రాచీన కట్టడాన్ని ఆ రకంగా 5 గంటల్లో దీని మొత్తాన్ని ధ్వంసం చేయడం, తిరిగి ఆ వెలిసిన విగ్రహాల్ని ఇదే స్థలంలో వారిని ప్రతిష్ఠించుకోవడం, కర్ఫ్యూ పెట్టి నిషేధాజ్ఞలు వచ్చే లోపుగా చేయగలిగినంత మేరకు దేవాలయాన్ని నిర్మాణం చేసి టెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. తీర్పు వచ్చే వరకు భగవంతుడు ఆ టెంట్ దేవాలయంలో ఉన్నాడు.
సార్, మీరు కూడా చాలా పోరాటాలు, చాలామంది జైళ్ళకు వెళ్ళడాలు ఇవన్నీ కూడా మనకు తెలుసు. స్వామివారి కోసం ఎంతోమంది ఎన్నో పోరాటాలు చేశారు. ఇవాళ ఈ రూపంలో స్వామివారు మనందరికీ దర్శనం ఇవ్వబోతున్నారు అంటే మీ అందరి పుణ్యఫలిమే.
ఈ యావత్తు కూడా హిందూ సమాజం యొక్క శ్రేయస్సమ్మ. ఈ 1528వ సంవత్సరంలో దేవాలయాన్ని పడగొట్టి మసీదుగా మార్చిన సమయం నుంచి 77 యుద్ధాలు జరిగినాయి చరిత్ర ఆధారాలుగా. దాదాపుగా 4.5 లక్షల మంది ఈ దేవాలయం కోసం చెప్పి తమ యొక్క ప్రాణాలను అర్పించారు. వాళ్ళందరి యొక్క కృషి యావత్తు సమాజము మేము ఇచ్చినటువంటి కార్యక్రమానికి అనుగుణంగా సహకరించి రామజ్యోతిని మొదట ఊరూరు తీసుకెళ్ళాం. రామశిలా పూజ 12 లక్షల ఇటుకల్ని ఊరూరా పూజించి వాటిని ఇక్కడికి తరలించారు.
ఇప్పుడు అక్కడ బయట కనిపిస్తున్న ఇటుకలు,
కనిపిస్తున్నటువంటి ఇటుకలు వాటన్నింటిని కూడా ఈ దేవాలయం యొక్క కాంపౌండ్ వాళ్ళ నిర్మాణంలోనూ దేవాలయం యొక్క పునాదిలో సపోర్టింగ్గా వర్షము పడినప్పుడు నీళ్లు కిందకి ఇంకినప్పుడు ఒక రాతికి కూడా నీళ్లను పీల్చుకునే లక్షణం ఉంటుంది.
Okay
రాతిని సెలెక్ట్ చేసేటప్పుడు కూడా నీళ్ళని పీల్చుకునేటువంటి లక్షణం అతి తక్కువ ఉన్నటువంటి రాళ్ళని సెలెక్ట్ చేసి తీసుకోవడం జరిగింది.
ఓకే
అయినప్పటికీ కూడా ఒకవేళ వచ్చేటట్టయితే రాళ్ళ దగ్గరికి నీళ్లు రాకుండా ఉండడం కోసం ఇటుకలతోటి ఒక లేయర్ని రక్షణ కవచంలాగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే
అట్లాగా ఇటుకల్ని ఆ రకంగా ఉపయోగించడం జరిగింది, పూజించినటువంటి ఇటుకలు.
ఓకే. ఇటుకల్ని ఫస్ట్ ఫ్లోర్ కూడా వస్తుందంట కదా సార్?
ఫస్ట్ ఫ్లోరు స్తంభాలకు సంబంధించిన పని ప్రారంభమైంది. రామ దర్బార్ ఉంటుంది. మామూలుగా మనం రామనవమి రోజున ఫోటో పూజ చేసుకుంటుంటాం. సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత ఈ ఆరుగురు ఉండేటువంటి రామ దర్బార్ అంటారు ఉత్తర భారతదేశంలో. అలాగే నలుగురు అన్నదమ్ములు సీతాదేవి హనుమంతుడు ఉండేటువంటి విధమైనటువంటి విగ్రహాలని ఫస్ట్ ఫ్లోర్లో ప్రతిష్ఠించడం జరుగుతుంది పూర్తయినప్పుడు. అది ఇంకొక మొత్తం దేవాలయము 2025 సంవత్సరము డిసెంబర్ నాటికి పూర్తి చేయగలుగుతారు అని చెప్పని ట్రస్ట్ వారి యొక్క అభిప్రాయం. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో రాముల వారి వెలిసినటువంటి విగ్రహాలు చిన్న విగ్రహాలు ఉంటాయి.
ఓకే
నలుగురు సోదరులు ఉంటారు.
ఓకే.
దీంతో పాటుగా ఒక శిలా విగ్రహం ఉంటుంది. శిలా విగ్రహం అనేటువంటిది బాలరాముడి యొక్క శిలా విగ్రహము. 5 సంవత్సరాల యొక్క రాముడి యొక్క ఫీచర్స్ రామాయణంలో ఉన్నటువంటి వర్ణన అనుగుణంగా శిలా విగ్రహాన్ని తయారు చేసి దాన్ని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈ పీఠము పైన రాముల వారు కమలంలో నించున్నటువంటి విధంగా ధనుర్ధారులై బాలరాముడి యొక్క విగ్రహాన్ని తయారు చేయించడం జరుగుతుంది. దాని యొక్క ప్రతిష్ఠ ఇక్కడ జరుగుతుంది. ఈ ప్రతిష్టకు ఉపయోగించవలసినటువంటి దక్షిణాది సాంప్రదాయం ప్రకారంగా విగ్రహం యొక్క క్రింద యంత్రం ఉంటుంది. ఈ యంత్రం యొక్క శక్తి ఈ దేవాలయానికి వచ్చేటువంటి భక్తులకి అనుగ్రహించడము, అనేక రకాలైనటువంటి సౌకర్యాలు అంటే భక్తులు వరప్రసాదుడిగా దేవుడు ఉండడం కోసం చెప్పిన సాధారణంగా యంత్రాన్ని ప్రతిష్ఠ చేస్తారు. యంత్రం పైన రాముల వారి విగ్రహం ఉంటుంది. ఈ యంత్రం అనేటువంటి 10 సంవత్సరాల క్రితమే తయారు చేసి విశ్వ హిందూ పరిషత్ ద్వారా దీనికి 10 సంవత్సరాల పాటు రామ జపాన్ని దానికి సమర్పిస్తూ ఆ రకంగా శక్తిపోతం చేయడం జరిగింది. అది కూడా ఆంధ్రప్రదేశ్లోనే దాన్ని పూజించడం జరిగింది. ఇది ట్రస్ట్ వారికి అప్పగించడం జరిగింది. ప్రతిష్ఠ సమయంలో పీఠం పైన ఈ యంత్రము, యంత్రం పైన రాముల వారి యొక్క విగ్రహం ఉంటుంది. విగ్రహం యొక్క సుమారుగా 4.5 అడుగులు ఉంటుంది. మందిరం యొక్క డిజైను దీనికి అనుగుణంగా ఈ విగ్రహం యొక్క ఎత్తు అనేటువంటిది రామనవమి రోజున సూర్యకిరణాలు రాములు వారి యొక్క ముఖం పైన ప్రసరించేటువంటి విధమైనటువంటి పద్ధతిలో డిజైన్ చేయడం జరిగింది. ఆ రకమైనటువంటి పద్ధతిలోనే ఎత్తు వగైరా వగైరా శరీరం యొక్క మొత్తం కూడా బాడీ యొక్క ఫీచర్స్ అన్నింటినీ ఆ రకంగా సెటప్ చేయడం జరిగింది.
ఓకే ఓకే. ఇప్పుడు కింద కూడా సార్ కాపర్తో ఒక 4 mm ఇంచు రాడ్ తోటి కింద నుంచి భూమిని తాకేలాగా
మనకు హైందవ ధర్మం ప్రకారంగా భూమి శక్తివంతమైనటువంటిది కాబట్టి దేవుని యొక్క విగ్రహం కూడా మన యొక్క దేవాలయం యొక్క శిల్పశాస్త్రం ప్రకారంగా భూమితోటి పూర్తిగా టచ్లో ఉండాలి అనేటువంటిది, స్పృశిస్తూ ఉండాలి, భూమి యొక్క స్పర్శ ఉండాలి విగ్రహానికి అని చెప్పని అరంగా పునాది కిందన ఉన్నది కాబట్టి అక్కడి నుంచి ఈ రాగి పైపుని భూమి దగ్గర నుంచి పైకి తీసుకురావడం జరిగింది. ఇది పీఠం వరకు కూడా ఈ రాగి పైపు ఉంటుంది, ఆ పీఠం వరకు ఉంటుంది.
తాకుతుంది, పీఠం వరకు తాకుతుంది. గుడి నిర్మాణం వరకు ఎంత ప్లేస్ ఉంటుంది?
72 ఎకరాలు దేవాలయం స్థలం, 4 ఎకరాలు కేవలం దేవాలయం ఉంటుంది.
72. ఓకే.
4 ఎకరాలు.
ఓకే ఓకే. మొత్తం దేవాలయ కన్స్ట్రక్షన్ అంతా 4 ఎకరాల్లో ఉంటుందా సార్?
4 ఎకరాలు.
ఓకే. ఈ శిల్పకళ అంతా కూడా చాలా రకరకాల దేశాల నుంచి, రాష్ట్రాల నుంచి వచ్చిందని విన్నాం సార్.
శిల్పాలు చెక్కేటువంటి వాళ్ళు ఒరిస్సా నుంచి, రాజస్థాన్ నుంచి శిల్పాలు చెక్కుతున్నారు. దేశం మొత్తం నుంచి రకరకాలైనటువంటి పద్ధతులు ఈ దేవాలయ యొక్క నిర్మాణంలో దేశం మొత్తం యొక్క సహకారం ఉంటుంది. ఈ శిలలన్నీ కూడా రాజస్థాన్ నుంచి వచ్చాయి. రెడ్ శాండ్ స్టోన్ అంటారు ఈ దేవాలయ నిర్మాణం. మార్బుల్, గర్భగృహం మార్బుల్ తోటి నిర్మాణం చేయబడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా రాజస్థాన్ నుంచి వచ్చాయి. శిల్పులు ఒరిస్సా నుంచి, రాజస్థాన్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి శిల్పులు ఈ శిల్పాలు చెక్కుతూ ఉన్నారు. తెలంగాణ నుంచి కర్ణాటక నుంచి గ్రానైట్ వచ్చింది. సుమారుగా 2000 మంది పనిచేస్తున్నారమ్మా రాజస్థాన్లో కానీ, ఇక్కడ కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ ఈ దేవాలయానికి సంబంధించిన శిల్పాలు చెక్కడం వగైరా వగైరా. తలుపులు హైదరాబాద్ వాళ్ళు తయారు చేస్తున్నారు, ayodhyaలోనే తయారు చేస్తున్నారు, కొన్ని హైదరాబాద్లో తయారు చేస్తున్నారు. ఇక్కడే వాళ్ళ వర్క్షాప్ ఇక్కడే పెట్టి ఇక్కడి నుంచి తయారు చేయడం జరుగుతుంది. గర్భగుడికి అవసరమైనటువంటి తలుపులు పూర్తి అయిపోయినాయి అనేటువంటి సమాచారం.
ఓకే. ఎవరు చేస్తున్నారు సార్ ఇవన్నీ?
హైదరాబాద్కి సంబంధించినటువంటి అనురాధ టింబర్ అనేటువంటి వాళ్ళకి అప్పగించడం జరిగింది.
ఓకే
వాళ్ళకి ఈ దేవాలయాలకు సంబంధించిన ద్వారాలు తయారు చేయటము, ప్రతి దేవాలయానికి ప్రముఖమైనటువంటి దేవాలయాలకి వాళ్ళు తయారు చేసి ఇచ్చేటువంటి వాళ్ళ యొక్క పరంపర. అదే రకంలో వాళ్ళు రామజన్మభూమిని అప్రోచ్ అవ్వడం, ఇట్లాగా మేము దేవాలయాలకి తలుపులు ఇచ్చేటువంటి ఆ అలవాటు ఉన్నది, లేదా ఆ గౌరవాన్ని మేము పొందుతున్నాం. మాకు కూడా ఈ దేవాలయానికి కూడా అలాగే తలుపులు సమర్పించాలని ఉన్నది అని అన్నప్పుడు ముందుగా వాళ్ళకి మీరు ఒక మోడల్ తయారు చేసి తీసుకురండి అని చెప్పడం జరిగింది.
okay.
ఒక 8 అడుగులు పొడవు ఉండేటువంటి మోడల్ వాళ్ళు తయారు తీసుకొచ్చి ఈ 2 సంవత్సరాల క్రితం ఈ రామనవమి రోజున వాళ్ళు దీన్ని ఇక్కడ తీసుకొచ్చి దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రకంగా ఈ దేవాలయ యొక్క నిర్మాణంలో ఒక్కొక్క విభాగము ఒక్కొక్క ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి విధంగా ఆ రకంగా యావత్ భారతదేశం ఈ యొక్క దేవాలయం యొక్క నిర్మాణంలో పాల్గొంటుంది అనేటువంటిది అది ఒక ఆదర్శమైనటువంటి ఒక సమరసతకు సంబంధించినటువంటి అంశంగా మేము భావిస్తున్నాం.
Thank you sir, thank you so much. Thank you so much.
ధన్యవాదాలు.
Thank you so much.